Hello friends, welcome to my channel StayTuned with SIDDIQ. Company tour కాబట్టి యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఎయిర్పోర్ట్లో మరియు ప్రయాణంలో అలసిపోయిన మాకు రెస్ట్ ఇన్ రూమ్స్ అనే ఆప్షన్ ఉంది. దాని ప్రకారం చాలా వరకు అందరూ రెస్ట్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయారు. ఇండియా నుండి Bangkok వచ్చాం, ఎక్కడైనా తిరిగితే బాగుంటుంది, ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను రిష్రిత్ కలిసి tiger park వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యాం. అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాం, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. ఇంతలో మాకు అక్కడ రెంటెడ్ బైక్స్ దొరుకుతాయని తెలిసింది. సో దాని ప్రకారం మేము ఆ రెంటెడ్ బైక్స్ కోసం మా సెర్చ్ అయితే మొదలుపెట్టాము. ఫైనల్గా రెంటెడ్ బైక్స్ దొరికే ప్లేస్కి చేరుకున్నాము. ఆ రెంటెడ్ బైక్ని కూడా పొందాము. అది ఎలాగో మీరే చూడండి.
โอ้โหแสนจะเบื่อเที่ยวโยการันตีนะมามิสเตอร์การันตีนะ
I am also Indian.
ซื้อทำไมล่ะฮะซื้อทำไมล่ะ
విన్నారుగా ఆవిడేం మాట్లాడిందో. మీకు ఎలాగైతే అర్థం కాలేదో మాకు కూడా ఏమీ అర్థం కాలేదు. మేము చెప్పింది ఆవిడకి అర్థం కావడం లేదు, ఆవిడ చెప్పింది మాకు అర్థం కావడం లేదు. ఇలాగే వివిధ దేశాల నుండి ఇలా రెంటెడ్ బైక్స్ కోసం వచ్చిన కొంతమంది అక్కడ నిలబడి వాళ్ళు ఇద్దరి భాషని కన్వే చేసి దారైతే చూపించారు మాకు. ఇలా ప్రూఫ్స్ ఇవ్వండి, ఇలాగే థౌజండ్ బాత్స్ మీరు ఇచ్చేయండి అంటే మేము అడ్వాన్స్ పేమెంట్ చేసేసి బైక్ కీస్ నవ్వుతూ మా చేతికి ఇచ్చేసారు. అయితే బైక్ అయితే తీసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అయ్యాము, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. ఎందుకంటే మొబైల్ రోమింగ్ కూడా తీసుకోలేదు. త్రీ డేస్ టూరే కదా, అంత అవసరం ఉండదు అనుకున్నాము. కానీ ఒక బైకర్ సహాయంతో ఇక్కడ మనకి లోకల్గా ఓలా ఊబర్లు ఎలా ఉంటాయో అలా అటు సైడ్ ఉన్న బైకర్ ఒక అతను హెల్ప్ చేయడంతో tiger park అయితే చేరుకున్నాం. ఫైనల్గా టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్తున్నాము. ఈ టైగర్ పార్క్లో రేట్స్ అయితే ఎలా ఉంటాయంటే, ఒక చిన్న పులి పిల్ల దగ్గర నుండి అప్పుడే పుట్టిన పులి పిల్లలు కూడా ఉంటాయి, one month or two months ఇలా అక్కడ నుండి స్టార్ట్ చేసి పెద్ద పులి మూడు మూడేళ్ళు నాలుగేళ్ళు ఇలా ఉన్న పెద్ద పులుల వరకు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ రష్ కూడా అంతే విధంగా ఉంటుంది. చిన్న పులి పిల్లల దగ్గర చిన్న చిన్న పిల్లల్ని తెచ్చి వాళ్ళు ఫోటోషూట్స్ చేసుకోవడం కోసం ముందుగానే బుక్ చేసుకొని క్యూలో నిలబడి ఉంటారు. ఏ విధంగా అయితే చిన్న పులికి జనాలు అట్రాక్ట్ అవుతూ ఉంటారో అదే విధంగా పెద్ద పులి దగ్గర దిగడానికి కూడా అంతే పెద్ద క్యూ ఉంటుంది. మీడియంగా మాలాంటి అప్పటికప్పుడు వెళ్ళిన వాళ్ళకైతే టైం దొరకదనమాట. అంటే వాళ్ళు క్లోజింగ్ టైం కూడా ఉంటుంది, సిక్స్ లోపు క్లోజ్ చేసేస్తారు. దాని ప్రకారం ఆ క్యూని చూసుకున్న వాళ్ళు టైమింగ్ చెప్తారు. మీరు ఏదైతే డిసైడ్ అవుతారో దానికి మనకి టికెట్ అయితే బుక్ చేస్తారు. సో పెద్ద పులితో దిగాలనుకున్నాం, కానీ దానికి వెయిట్ వెయిటింగ్ టైం వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. మీడియం టైగర్ని బుక్ చేసుకొని దాని దగ్గరికి వెళ్ళాం. ఇది ఎలా ఉంటుందంటే ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే దాదాపు మినిమం పద్దెనిమిది వందల నుండి మూడు వేల వరకు కూడా ఉంటుంది కాస్ట్. టైగర్ యొక్క సైజ్ అండ్ ఏజ్ని బట్టి ఆ కాస్ట్ అనేది ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు ఒక పది నిమిషాలు అయితే గడపవచ్చు. ఫోటోషూట్ మీరు మొబైల్లో తీసుకున్నాయా ఇబ్బంది ఏం లేదు, లేదా ఒక ఫోటోగ్రాఫర్ని అడిగితే అక్కడ దానికి మళ్ళీ ఛార్జబుల్ ఉంటుంది.
సో మేమైతే మొబైల్లో ఫొటోస్ తీసుకుంటూ ఒక టెన్ మినిట్స్ దాని దగ్గర గడిపాము. భయపడాల్సిన పని అయితే ఏమీ ఉండదు. చుట్టూ గైడ్స్ ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ దాన్ని మనం టచ్ చేసి ఎలా పోజ్ ఇవ్వాలి, ఎలా ఫోటోషూట్ చేసుకోవచ్చు. అలాగే తల వరకు అయితే వెళ్ళనివ్వరు, తల వెనుక భాగం నుండే మన ఫోటోషూట్ అయితే కొనసాగిస్తారన్నమాట. అయితే పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎవరైనా Bangkok Pattaya వెళ్తే ఈ టైగర్ పార్క్ని మాత్రం మిస్ కాకండి. ఇది లైఫ్లో ఒక మెమొరబుల్ ఎక్స్పీరియన్స్గా ఉండిపోతుంది. ఇలాంటి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి వేరే దేశాల్లో మనం వెళ్ళినా కానీ. కానీ ఇక్కడ మాత్రం దాదాపు యాభై నుండి యాభైకి పైగానే ఉన్నాయి పులులు మాత్రం. రకరకాల బౌన్స్లో, రకరకాల సైజులో వీటిలో లోపల మనకు కనపడుతూనే ఉంటాయి. చుట్టూ ఎటు తిరిగినా కానీ పులుల మధ్యనే మన ప్రయాణం ఉంటుంది. అలాగే ఈ ప్యాకేజ్తో పాటు ఇంకొక ప్యాకేజ్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ మూడు నాలుగు కవర్ చేయాలి అనుకుంటే అది దాదాపు నాలుగు వేల నుండి ఆరు వేల దాకా కూడా ఉంటుంది ఆ టోటల్ ప్యాకేజ్ మన ఇండియన్ కరెన్సీలో. అది కనుక ఇస్తే మనం టోటల్ అన్ని పులుల్ని కూడా కవర్ చేసుకోవచ్చు మూడు నాలుగు సైజుల్లో. అలాగే సఫారీ కూడా ఉంటుంది. దానికి కాస్ట్ తక్కువే, కానీ మనం లైవ్లో ఫోటో పులిని టచ్ చేయడం కానీ అలా జరగదన్నమాట. లైవ్లో తీసుకెళ్తూ ఉంటారు, ఒక వ్యాన్లో ఫోటోషూట్ అయితే చేసుకోవచ్చు. మేము కంపెనీ ద్వారా ఒక టూర్కి రావడంతో ఈ కంపెనీ ప్యాకేజ్ షెడ్యూల్లోనే ఈ tiger park అనేది లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా మేము అప్పటికప్పుడు ప్లాన్ చేయడం, వెళ్ళడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ప్లేసెస్కి మనం వెళ్ళినప్పుడు ఎక్కువ సమయం మనం దానికి కేటాయించాల్సి ఉంటుంది. మాకు సరిపోయింది, కానీ ఎవరైనా వెళ్ళాలి అంటే చాలా ఎక్కువ టైం దానికి తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ వెయిట్ చేస్తే అంత అద్భుతమైన విజువల్స్ మనకు అక్కడ కనబడుతూ ఉంటాయి ఈ టైగర్స్ ద్వారా. దాని అవుట్పుట్స్ కానీ అవి కానీ మనం ఎప్పుడు పొందలేము అనమాట. టీవీలో చూస్తూ ఉంటాం కదా, లైవ్లో చూసినప్పుడు అవి ప్రతి టెన్ ట్వంటీ మినిట్స్కి థర్టీ మినిట్స్కి దాని మూడ్ చేంజెస్ని బట్టి అవి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. అక్కడ విజువల్స్ని మనకి క్యా క్యాప్చర్ చేసే విధంగా ఇస్తూ ఉంటాయి. సో మీరు ఎక్కువ సమయం గడపాలి అనుకుంటే దానికి టైం డిసైడ్ చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. హడావిడి హడావిడిగా వెళ్తే మాత్రం చాలా చాలా మిస్ అవ్వాల్సి ఉంటుంది.
చుట్టూ ఎటు చూసినా పులులే ఉంటాయి, కానీ కొన్ని యాక్టివ్ మోడ్లో తిరుగుతూ ఉంటాయి, మరికొన్ని గర్జిస్తూ ఉంటాయి, మరికొన్ని మనకి ఫోటో స్టిల్స్ ఇవ్వడం కోసమే అన్నట్టు ఉంటాయి, మరి కొన్ని ఏమో చాలా చాలా బద్ధకంగా మనం ఇళ్లలో ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తూ ఉంటామో అలా మనల్ని ఎవరు పట్టించుకో పట్టించుకోకండి అన్నట్టు రకరకాల స్టిల్స్ ఇస్తూ ఉంటాయి. టైగర్ పార్క్లో ఒక అరగంట చక్కర్లు కొట్టిన తర్వాత ఫైనల్గా ఎగ్జిట్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక క్లోజింగ్ టైం, అలాగే మేము కూడా తిరిగి బయటకు వెళ్ళాల్సిన సమయం రావడంతో మా ప్రయాణం తిరిగి కొనసాగించాము. వచ్చే సమయంలో ఒక వ్యక్తి హెల్ప్ చేయడంతో పార్క్ దాకా అయితే వచ్చేసాము. తిరిగి ప్రయాణం మళ్ళీ సేమ్ ఏదైతే వచ్చామో అదే జర్నీని రివైండ్ చేసుకుంటూ తిరిగి ప్రయాణం కొనసాగించాము. అయితే ఇది ఒక సేఫ్ సిటీ, ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదంటూ అందరూ చెప్తున్నారు. కానీ కొత్త ప్రదేశం, కొత్త వ్యక్తుల మధ్య ప్రయాణం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మా ఒక భయం భయంగానే మా ప్రయాణం కొనసాగించాము. అంతే హ్యాపీగా ఎండ్ కూడా చేశాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Stay tuned.